ఇది ఏమి రాజ్యము కొడుకో, ఇది ఏమి చట్టము కొడుకా, ఇది ఏమి రాజ్యము కొడుకో, ఇది ఏమి చట్టము కొడుకా, ఇది ఏమి రాజ్యము కొడుకో, ఇది ఏమి చట్టము కొడుకా.
వివరాలు ఏమన్నా
ఎవడేలినా గాని కొడుకో నా ఎదలురిగి రావాయే కొడుకా, ఎవడేలినా గాని కొడుకో
అరే నువ్వు నిలబెట్టి మాట్లాడేందుకు? ఇక్కడ కుర్చీ, ఇక్కడ కుర్చీ మాట్లాడు. మేము నడచలే రాలేని కాలేజీకి.
రావాయే కొడుకా.
బంద్ చేయరా.
నైజాము ఎదురించ గ్రామ గ్రామాలను
కట్టెలు
కట్టెలు పట్టుకొని
కదిలించి వచ్చాడు, గ్రామ గ్రామాలను
కట్టెలు
నాయకుల మీదకి వెళ్ళి
కదిలించి వచ్చాడు, గ్రామ గ్రామాలను కదిలించి
కట్టెలు లాఠీలు
లాఠీలు పట్టుకొని వస్తారు.
వచ్చాడు. ఊరు దోరగల్ల ఉరికి పుట్టినాడు, రజకారు గుండాల గుండ్ల కొరిగినాడు, రజకారు గుండాల గుండ్ల కొరిగినాడు, రజకారు గుండాల గుండ్ల కొరిగినాడు.
పట్టుకునేది.
యుద్ధంలో.
నా పేరు అనంతుల రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. సార్, మేము ఒకటే ఇక్కడికి వచ్చి గేటు దగ్గర మా విజ్ఞప్తిని లోపలికి వచ్చి చెప్పుకోలేని పరిస్థితిలో బయట ఉండి మాట్లాడి మీకు పంపుతున్నాం. సార్, మాకు సీట్ల గురించో లేకపోతే డబ్బుల గురించో రాలే. ఒకటే చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న పబ్లిక్ని చూసి మీకు అందరికీ ఒకసారి పబ్లిక్ని చూపి వీళ్ళందరినీ. ఇక్కడ మహిళలు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒరిజినల్ సర్టిఫికెట్లతోటి మీ కాలేజీల సీట్ల కోసం డబ్బులు పట్టుకొని వచ్చి ఇక్కడ ఉన్నారు. ఈ కాలేజీ బస్సుకు కనీసం నడవాలంటే నాలుగు వందల మీటర్లు ఐదు వందల మీటర్లు ఉంది. ఈడ వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు లేవు. ఈ గేట్ కాడ కూర్చోబెడితే మూత్రం వస్తుంది, వాటర్ కావాల్సి ఉంటుంది, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఫుడ్ అవసరం ఉంటుంది. జిల్లాలకెల్లా నిజామాబాదు, ఆదిలాబాదు, మహబూబ్నగర్కి వెళ్ళి వస్తున్నారు. ఇదా మీరు పేరెంట్స్కి ఇచ్చే విలువ, ఇదా మీరు పేరెంట్స్కి ఇచ్చే గౌరవం అని అడుగుతాను. ఇదేంటంటే కనీసం లోపలికి పోతే దొంగలా సార్? ఏమన్నా గన్నులు తీసుకొని పోతారా, లేకపోతే వీళ్ళు ఏమన్నా పెన్నులు తీసుకొని వచ్చిన వాళ్ళు మీ కాడ చదువుకుందామని చదువుకుందానికి వచ్చిన వాళ్ళకి ఇదే విలువ సార్? ఈ గేట్ల కాడ ఏంది ఇది? ఏమన్నా పద్ధతి ఇది? గీ గీడ పెట్టుకో సార్, ఆఫీస్ గీడ పెట్టుకోవచ్చు, మామిడి చెట్టు కింద ఒక పిఆర్ఓ కన్సల్ట్ ఆఫీసర్ని పెట్టు. పుట్టిన వాచ్మెన్లతోటి మా మీద ఈ గొడవలేను సార్. ఇది సెక్యూరిటీ వాళ్ళతోటి పేరెంట్స్ని అట్లనే ఆపే, లీడర్ని అట్లనే ఆపే. నువ్వు లోపల ఎన్నో కూర్చొని దొంగ దొంగ రాజకీయాలు చేస్తే కాలేజ్ ఎట్లయితే సార్? శ్రీనిధి మొన్న కూడా రెండు సంవత్సరాలు ఇట్నే ఉండే దాని పరిస్థితి. ఇవాళ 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 దాని పరిస్థితి ఎక్కడుందో చూడాలి. దయచేసి మిమ్మల్ని అగౌరవపరుస్తున్నాం అని కాదు, ఈ పద్ధతి కరెక్ట్ కాదు. ఈ గేట్ల కాడ రౌడీలని గుండాగాలని ఆపినట్టుగా, దొంగలను ఆపినట్టుగా మీరు చేసేది విద్యా వ్యాపారం. అది విద్యా వ్యాపారం అని కూడా ఎందుకంటున్నాం అంటే విద్య ఇదేం వైన్ షాప్లో దంద కాదు, ఇదేం కూరగాయల మార్కెట్ కాదు. కనీసం పేరెంట్స్కి కానీ వచ్చిన నాయకులకు కానీ విలువ ఇవ్వడం నేర్చుకోవాలి మీరు. ఈడ వాటర్ ఉండవు, నీడ ఉండదు, కుర్చీలు ఉండవు. అంటే నీకు ఆరు లక్షలు ఏడు లక్షలు డబ్బులు కట్టి ఎండల నిట్టలు నిలుగడం ఏం సార్ పద్ధతి ఇది? వచ్చిన వాళ్ళతో కూడా వాళ్ళతో మాకేం కూడా సార్, వాళ్ళు వాళ్ళకి ఇచ్చేది ఎనిమిది తొమ్మిది వేల జీతాలు, వాళ్ళ భార్య పిల్లలు చదువుకోలేని పరిస్థితి. నీ వల్ల వాళ్ళకి మాకు గొడవలు ఏంది ఇది అంతా అని అడుగుతున్నాం. నువ్వు కన్సల్ట్గా నువ్వు లేకపోతే చెప్పాలి, ఫోన్ మాట్లాడు సార్ ప్రతి ఒక్కరితోటి, ప్రతి ఒక్కరితో ఫోన్ మాట్లాడి ఇలా అవుతుంది కాదు రేపు రండి, ఈ వెయిటింగ్ లేదు మీ కాలేజీ ముందు. ఏమన్నా పెద్ద మార్కెటింగ్ చేస్తున్నారా లేకపోతే కాలేజీని? ఈ పద్ధతి మార్చుకోకపోతే ఖచ్చితంగా మేము గౌరవంగా ఈ కాలేజీ పైన ధర్నా పెడతాం. హైయర్ ఎడ్యుకేషన్ కూడా కంప్లైంట్ ఇస్తాం, మేము డైరెక్ట్ ఆడికే పోతున్నాం అని చెప్తున్నాం.